హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మా అన్న కొబ్బరితో ఏదో ఒక రెసిపీ చెయ్యి చెయ్యి అంటే నేనైతే కొబ్బరి పాల పాయసం చేశానండి. అబ్బా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండిందండి అసలు. దానికోసం ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకొని ఇలా పగల కొట్టేసుకొని చిప్ప నుంచి కొబ్బరిని సపరేట్ చేసేసుకొని, కొబ్బరి పైన నల్లగా ఉంటుంది కదండి, అదంతా కట్ చేసేసుకుంటే మనకి కొబ్బరి పాయసం అంతా తెల్లగా చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది. ముందులో చూసేదానికి అనుకుంటే నల్లది కూడా అలాగే పెట్టేసుకోండి. నేనైతే పైన నల్లదంతా కట్ చేసేసుకొని ఇలా పెద్ద బొక్కల సైడ్ తురిమే దగ్గర అయితే అంతా పొడుగు పొడుగ్గా కొబ్బరిని మొత్తం ఇలా అయితే తురిమి పెట్టుకున్నానండి. నిజంగానే అసలు ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను నేనైతే. స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత జీడిపప్పుని వేసుకొని సిమ్లోనే కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనే ద్రాక్ష కూడా వేసేసుకొని ద్రాక్ష కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం ఒక కప్లోకి అయితే తీసేసుకోండి. ఇంకా పాలల్లోకి ఆ కొబ్బరి ఫ్లేవర్ దిగి ఒక్కొక్క స్పూన్ తింటూ ఉంటే స్పూ పాయసం అసలు ఎంత త్వరగా అయిపోయిందా అనేటట్టు ఉంటుందండి, అంత టేస్టీగా ఉండింది. ఇంకా అదే నెయ్యిలో నేనైతే ఒక లీటర్ పాలు వేసుకున్నానండి, చిక్కగా ఉండే పాలు. నెయ్యి పాలు పోయంగానే నెయ్యి అంతా తేలిపోయింది, కానీ టేస్ట్ సూపర్ వచ్చిందండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు, అంత బాగా ఈజీ అనమాట ఈ పాయసం. నేనైతే పొద్దున్నే ఒక రెండు స్పూన్లు బియ్యము, ఒక స్పూన్ దాకా జీడిపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. అవైతే మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే పాయసం కొంచెం చిక్కబడేదానికి అనమాట. ఇలా పాలు కొంచెం కాగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి అంతా పాలల్లో వేసేసుకోవాలి. వేసుకుని కొబ్బరి వేసుకున్న కాడి నుంచి కొన్ కొద్దిసేపటికి ఒకసారి కొద్దిసేపటికి ఒకసారి కలుపుతూ ఉండండి, ఎందుకంటే కొబ్బరి వేసాం కాబట్టి అడుగట్టే ఛాన్స్ ఎక్కువ అనమాట. దాంట్లోనే యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా పాలు బాగా మరిగేటప్పుడు ఒక కప్పు నిండా షుగర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతున్నాయి, అందుకనే నేను ఈ పాయసంలో బెల్లం అవాయిడ్ చేసి చక్కెర అయితే వేసుకున్నాను. ఇలా బాగా చక్కెర వేసుకొని కరిగిన తర్వాత ఒక పొంగు వచ్చినాక మనం మిక్సీ పట్టుకున్న బియ్యం జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత పాయసం అనేది చిక్కబడుతుంది. ఇంకా నేను కలర్ మారుతుందేమోనని కొంచెం కుంకుమ పువ్వు ఉంటే వేసాను, కానీ కలర్ ఏం మారలేదు. ఇలా పాయసం కొంచెం చిక్కబడిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసేసుకొని దించేసుకోవడమే. ఎంత సింపులో కదా, టేస్ట్ అయితే మీరు అసలు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉండింది. ఇంట్లో వాళ్ళందరూ సూపర్ ఉంది సూపర్ ఉంది సూపర్ ఉంది అని తిన్నారు. ఇంకా మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే పొగడ్తలతో ముంచేస్తారనమాట, అంత టేస్టీగా ఉండింది. మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.